రావద్దు, ఈ రకంగా రావద్దు అని ఆల్రెడీ ముందే చెప్పారు అని, దాన్ని అతిక్రమించి వచ్చారని కూడా వస్తున్న వార్త.
అది కూడా ఒక ఇది ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఎవరైనా వ్యక్తి ఇచ్చిన కండిషన్లకు ఫాలో కాకుంటే వెంటనే ఆ వ్యక్తిని అక్కడ ఆపేయాలి.
Okay.
You should not allow them. అంటే మీరు వంద మందికి వచ్చేటట్టుగా మీరు పర్మిషన్ ఇచ్చారు, వంద మంది కన్నా ఎక్కువ ఇచ్చారు కాబట్టి వెంటనే అతను ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు వెళితే అక్కడ ప్రమాదం కాబట్టి మీరు వెళ్ళొద్దని అతన్ని నిరోధించాలి. పోలీసులు స్ట్రాంగ్ గా యాక్షన్ తీసుకోండి. మీరు ఇచ్చిన నోటీసునే ఒక వ్యక్తి ఉల్లంఘిస్తుంటే మరి ఆ వ్యక్తిని మళ్ళా మీరు కంటిన్యూ ఎందుకు చేస్తారు అన్నది కూడా ఒక ఆర్గ్యుమెంట్ వస్తుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కొద్దిగా ఇబ్బందేనా అండి ఈ కేసుకు సంబంధించి?
అంటే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ముఖ్యంగా మనం చూడాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా దీనికి ఆయన కన్నా ఈ ప్రాసిక్యూషన్ ఎవరైతే కేసు వేశారో వాళ్ళు ఏ విధంగా వాదిస్తారన్నది చాలా ముఖ్యమైన విషయం.
ఓకే.
అంటే మీరంటారు ఇటువంటి జరిగిన ప్రతి సంఘటనలో కూడా కల్పబుల్ హోమిసైడ్ కింద మీరు పెట్టండి, కాబట్టి ఈయన ఉన్నాడు కాబట్టి వెహికల్లో ఇక్కడ ఒక సెక్షను, అది ఈయన లేకుంటే ఇంకొక సెక్షను, ఈ విధమైన ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తాయి. అప్పుడు కూడా సల్మాన్ ఖాన్ మీద జరిగిన కేసులో కూడా ఈ విధమైన ఆర్గ్యుమెంట్ వచ్చింది. సల్మాన్ ఖాన్ నడుపుతున్నాడు కాబట్టి అది కల్పబుల్ హోమిసైడ్, ఎందుకంటే హై ప్రొఫైల్ అయింది కేసు.
అవును.
అదే ఒక మామూలు సర్వసాధారణ డ్రైవర్ తీసి ఎక్కించుంటే వాళ్ళ మీద ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్టే పెట్టేవారు. సో ఈ విధంగా వ్యక్తుల వల్ల కేసు యొక్క ఆ
ఆ వెయిటేజ్ పెరుగుతుందా?
తీవ్రత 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 కేసు యొక్క తీవ్రత కూడా మారకూడదు అన్నది ఒక ఆర్గ్యుమెంట్ అవుతుంది. సో ఇవన్నీ చూసుకుంటూ I think most probably ఈరోజు హైకోర్టులో ఆయన వేసిన క్వాష్ పిటిషన్ లో ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారన్నది కానీ
సార్, జీవిత ఖైదు కూడా వేసే ఛాన్స్ ఉంది, అసలు అసలు బెయిలే రాదు దీనికని అంటారు, అది ఎంతవరకు వాస్తవం అండి?
అదే ఉండదు. యాంటిసిపేటరీ బెయిల్ అనేది వేసుకోవచ్చు.
ఓకే.
యాంటిసిపేటరీ బెయిల్ అంటే నన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను అరెస్ట్ అవ్వకుండా నేను ఇన్వెస్టిగేషన్ లో సహకరిస్తాను కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి అని ముందస్తు బెయిల్ అంట, యాంటిసిపేటరీ బెయిల్. కాబట్టి బెయిల్ కూడా వేసుకోవచ్చు.
అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఇవన్నీ చాలా తీవ్రమైన సెక్షన్లు, ఇవి నాన్ బెయిలబుల్ అని చెప్పి జరుగుతున్న ప్రచారం.
బెయిల్ తో ఆర్గ్యుమెంట్ నాన్ బెయిలబుల్ అసలు యాంటీ బెయిల్ అన్నదే నాన్ బెయిలబుల్ సెక్షన్ లోనే, బెయిలబుల్ సెక్షన్ లో పోలీస్ స్టేషన్ లోనే బెయిల్ వస్తుంది.
అవును.
యాక్చువల్ గా బెయిలబుల్ సెక్షన్స్ లో ఈ మధ్య అసలు మీరు ఎవరిని అరెస్ట్ చేయొద్దండి, అర్నేష్ కుమార్ జడ్జ్మెంట్ ప్రకారం మీరు ఫార్టీ వన్ ఏ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ఎస్ లో థర్టీ ఫైవ్ టూ నోటీసులు ఇచ్చి పిలిచి ఇన్వెస్టిగేట్ చేయండి అని అన్నది. ఏడు సంవత్సరాల కన్నా పైబడి ఏ శిక్షలుండే నేరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో పోలీసులకు అరెస్ట్ చేసే అధికారం ఉంది.
సార్, ఎటువంటి నోటి
అటువంటి కేసుల్లో అరెస్ట్ అవ్వకుండా ఉండడానికి anticipatory bail apply చేసుకోవచ్చు
okay sir, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు ఇప్పుడున్న ఈ కేసులకు సంబంధించి, ఆ సెక్షన్ సంబంధించి
ఈ కేసులో. ఎందుకంటే వాళ్ళు పెట్టిన సెక్షన్ ఏదైతే ఉందో culpable homicide not amounting to murder, అదేమవుతుందంటే పది సంవత్సరాల కన్నా ఎక్కువ పని పనిష్మెంట్ కాబట్టి ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష ఉన్న కేసుల్లో పోలీసులు ఎటువంటి పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు.
ఓకే.
అదే లీగల్ పొజిషన్.
ఓకే.
కాబట్టి అనుకుంటే పోలీస్ అరెస్ట్ చేయొచ్చు.
కానీ చేసిన అరెస్ట్ని జస్టిఫై చేసుకోవాలి.
సార్ ఓకే.
నాకు నాకు అధికారం ఉంది కదా అని అరెస్ట్ చేయడం వేరు, రేపు పోలీసులు చేసే ప్రతి పనిని కూడా కోర్టులో దాన్ని జస్టిఫై చేయాలి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మీరు పెట్టుకోవచ్చు అరెస్ట్ చేసి, ఆ ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ వ్యక్తిని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఎందుకు అరెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా అక్కడ వాదనలోకి వస్తుంది.
ఓకే
సో పోలీసుల ప్రతి చర్య కూడా కోర్టులో మనం దానికి జస్టిఫికేషన్ ఇవ్వాలి అన్నది మనకు ఆ సిస్టంలో ఉన్న ఒక ప్రొసీజర్.
సార్, మీరు మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో మీ ఎక్స్పీరియన్స్లో మీ సుదీర్ఘమైన ఈ పోలీస్ శాఖలో మీరు విధులు నిర్వహించారు కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో కూడాని, మీకు ఈ కేసును చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన సెక్షన్లు చూస్తే ఇదేదో కావాలని పెట్టిన కేసుల్లా ఉన్నాయా? వాస్తవంగా ఇలాంటి రెగ్యులర్గా జరుగుతుంటాయండి, పెడుతుంటారా ఈ సెక్షన్లు?
అదే నేను అందుకనే నేను స్టార్టింగ్ లోనే సల్మాన్ ఖాన్ గురించి చెప్పాను. సల్మాన్ ఖాన్ ఉదాహరణ ఇచ్చింది అందుకే మీకు ఇచ్చాను నేను. ఎందుకంటే సల్మాన్ ఖాన్ కేసు ముంబైలో జరిగింది కాబట్టి ఆ సమయంలో మేము ఉన్నాం అక్కడ. ఆ సమయంలో వాళ్ళు ఈ కేసు దాని గురించి కూడా చర్చ జరిగింది యాక్చువల్లీ. సో ఆ తర్వాత కోర్టు యాక్సెప్ట్ చేసింది, ఆ తర్వాత కోర్టులో అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది, ఇవన్నీ కూడా జరిగాయి.
ఓకే.
సో ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మనం ఏ సెక్షన్లో అప్లై చేయాలన్నది అంతవరకు పోలీసులకు స్వతంత్రత ఉంటుంది అంత. కానీ రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని జస్టిఫై చేయాలి అన్నది ప్రధానంగా పోలీసులు రేపు కోర్టులో కానీ రేపు వీళ్ళ బెయిల్ మ్యాటర్స్ లో కానీ పోలీసులు ప్రధానంగా ఎదుర్కో ఎదుర్కోవాల్సింది ఈ విషయాల గురించి వాళ్ళు ఎదుర్కోవాలి.
అవును.
ఎందుకంటే సాధారణంగా కోర్టులు ఎలా ఉంటాయంటే ఇన్వెస్టిగేషన్ అవ్వనివ్వండి అంటారు.
అవును.
ఇన్వెస్టిగేషన్ అవ్వనివ్వండి, ఇన్వెస్టిగేషన్ లో ఏం తెలిస్తే దాన్ని బట్టి చేయండి. కాబట్టి కోర్టు ఈ సందర్భంగా ఎవరిని అరెస్ట్ చేయవద్దన్నది కూడా ఒక డైరెక్షన్ ఇవ్వచ్చు. That is also a possibility. Preliminary investigation చేయండి, ఆ తర్వాత వీళ్ళ భూమిక ఏంటో తెలుసుకొని దాన్ని బట్టి మీరు అరెస్ట్ చేయాలన్నది కూడా ఇవ్వచ్చు. వీళ్ళు ఆ విధమైన రిక్వెస్ట్ కూడా పెట్టచ్చు.
ఓకే. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారికే కాకుండా మీ ఇందాక మనం ప్రస్తావించినట్లుగా విడదల రజనీ గారు కానీ లేకపోతే పేర్ని నాని గారు, అంబటి గారిని ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు వీళ్ళు.
యా యా అంటే కేసు కేసులో ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంది కాబట్టి పోలీస్ can arrest.
Okay.
అధికారం ఉందని అరెస్ట్ చేయడం వేరు, ఈ ఈ నేరంలో వీళ్ళ ప్రత్యక్ష పాత్ర ఉందని జస్టిఫికేషన్తో అరెస్ట్ చేయడం వేరు. ఈ రెండు మార్పులు ఉంటాయి.
అవును.
నాకు అధికారం ఉందని ఎవరినైనా అరెస్ట్ చేయవచ్చు, కానీ ఈ నే